ఈ పంటలో కలుపు నివారణ చూసినట్లయితే మనము ఇందాక చెప్పుకున్నట్టు జొన్న మాదిరిగానే మనకు పంట వేసిన రెండు రోజుల్లోపు మనము పెండిమిథాలిన్ అనే మందును ఒక లీటరు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనము ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎరువుల విషయానికి వచ్చినట్లయితే వీటికి మనము తక్కువ ఎరువులను మనం అందిస్తాం కాబట్టి సంవత్సరానికి ఒకసారి రెండు లేక మూడు టన్నుల పశువుల ఎరువు, అలాగే మనకు ముప్పై కిలోల యూరియా, యాభై కిలోల డిఏపి, పద్నాలుగు నుండి ఒక ఇరవై కిలోల పొటాష్ను మనము ఈ పంటకు వాడుకోవచ్చు. అలాగే యూరియాని మనము రెండు సార్లు అనగా మొదటగా ఒక పద్దెనిమిది కిలోలు, మరలా పంట ముప్పై రోజుల వయసు ఉన్నప్పుడు ఇంకొక పద్దెనిమిది కిలోలు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు మనకు డిఏపిని ఇచ్చే ఎరువులను ఏకమొత్తంగా ఆఖరి దిక్కులోనే వేసుకోవాలి. అలాగే పొటాష్ను ఆఖరి దిక్కులో వేసుకోవచ్చు.